Hello friends, welcome to Amma news. Kandukur పట్టణంలోని పామూరు రోడ్లో BR Oxford Olympiad school sports campus నందు గురువారం 11వ వార్షిక క్రీడా వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యాసంస్థల యాజమాన్యం, విద్యార్థులు ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్రావు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కర్రావు, బి నరేంద్రబాబులు మరియు ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిః శ్రీదశాదనో. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాయై నమో నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రీవతో శ్రీ మహాసరస్వత్యై నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాచం
నరసింహ.
తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే అంగ్రిగుం స్మరామి. యత్ర యోగేశ్వర.
Sports have the power to change the world. It has the power to unite people in a way that little else does. On behalf of a BR Oxford Group of Institutions, I extended my warm welcome to all our prestigious dignitaries, distinguished chief guests, teachers, well-wishers, and my beloved students, the talented children, on 11th annual sports meet of the day.
Our sports rise. All of you sit down. Now I request all the dignitaries, a special invitation for our chief guest, Sri Intu.
Sir, Inturi Nageswararao garu, our chairman sir, chairman M Bhaskar Rao garu, Bandi Venkatesh sir and directors, my dear children and teachers, a warm welcome to everybody for 11th annual sport. Education అంటేనే ఒక ఇన్స్పిరేషను. చదువుకునేటప్పుడే 9 years 10 years age నుంచే ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి. మనం ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. కామ్గా ఉండండి, వినాలి, కీప్ క్వైట్. ఏంటంటే ఇప్పుడు మన ముందున్న వ్యక్తుల్లో ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి అంతకుముందు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా కూడా చిన్న స్థాయి నుంచి శాసనసభ వరకు వెళ్ళటం అంటే అది గొప్ప విషయం. మీరు కూడా చిన్నప్పటి నుంచి అలాంటి ఇన్స్పిరేషన్తోనే ప్రతి వ్యక్తి కూడా ఊహించుకుని ఒక గోల్ సెట్ చేసుకోవాలి. ఒక సామాన్య వ్యక్తులుగా మొదలై ఆయన ప్రయాణం ఎంత దూరం ఎలా ప్రయత్నించారు, మన ముందు ఎవరున్నారు, వాళ్ళు ఎలా ఎదిగారు అనేదాన్ని మనం తీసుకోవాలి. తర్వాత మన బిల్లావుడు చైర్మన్ సార్, మనం ఇక్కడ నిలబడ్డామంటే, ఈ ఫార్మేషన్ జరిగిందంటే ఆయనే ముఖ్య కారకుడు. ఎందుకంటే ఇలాంటి గ్రామీణ ప్రాంతంలో దాదాపుగా మనలాంటి 300 మంది టీచర్స్కి ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చి మనల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు సార్ కూడా మనం ఎంతో రుణపడి ఉంటాం అన్నమాట. సో ఎవ్రీబడి లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు అన్నమాట. సో ప్రతి ఒక్క టీచరు పిల్లలు కూడా ఇలా ప్రతి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని ఉన్నతంగా ఎదగాలి. చేయాలనుకుంటే ఎన్నో వ్యాపారాలు ఉంటాయి, దీంట్లో చాలా రిస్క్. ఎంత రిస్క్ అంటే ప్రతి చిన్న విషయానికి మనమే బాధ్యులం అవుతాం అన్నమాట. అలాంటి సిచ్యుయేషన్లో ఎవరో జరపనటువంటి విధంగా ఈ గ్రౌండ్ నీట్గా చేయటం కానించి పిల్లల్ని 10-15 రోజుల నుంచి మనం రెడీ చేసుకునే విధానం గురించి కానీ, ఇంత ఇదిగా మనకు చేయడానికి ప్రతి ఈవెంట్ మనం ఇంత గ్రాండ్గా చేయడానికి కూడా మనకి వెన్నుదన్నుగా ఉంటున్న మన చైర్మన్ సార్ని కూడా మీరు ఒకసారి చూసుకుని రెస్పెక్టబుల్గా ఉండాలి. సో టైం తక్కువ ఉంది. ఎవ్రీబడి ఇలాంటి విషయాల్ని గుర్తుపెట్టుకుని ముందుకి జీవితంలో ఎలా ఎదగాలి, నైతికంగా డెవలప్ అయితే ఆటోమేటిక్గా మనం డెవలప్ అవుతామని తెలుసుకుంటారని కోరుకుంటూ ఇప్పుడు మన చైర్మన్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి 11వ వార్షిక క్రీడలకు విచ్చేసినటువంటి మా మిత్రులు, శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి మన విద్యా సంస్థల తరపున నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, మేము ఎప్పుడూ చెప్తానే ఉంటాం, ఈ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఆశతో స్థాపించినవి కాదు, ఒక ఆశయంతో ఒక నలుగురు కలిసి స్థాపించినటువంటి విద్యా సంస్థలు. అందువల్ల ఆ యొక్క ఆశయాన్ని చేరుకోవటానికి మాత్రమే ఇక్కడ నిత్యము ప్రయత్నాలు జరుగుతుంటాయి. కొద్దిలోనే ఉన్నంతలోనే ఒక హై స్టాండర్డ్స్ ఎడ్యుకేషను, ఒక హై స్టాండర్డ్స్ ఫుడ్స్ కానీ, అదేవిధంగా ఉన్న పరిధిలోనే ఒక ఉన్నతమైన విద్యను అందిస్తున్నాం గడిచినటువంటి 11 సంవత్సరాలుగా. అయితే మీరందరూ కూడా ఒక ఆశయంతో ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చిన్న వయసులోనే మీరు ఒక ఆశయాన్ని ఆకలింపు చేసుకొని భవిష్యత్తులో డేరుగా మీరు అనుకున్నటువంటి అటెంప్ట్ని కనుక చేయగలిగితే విజయం తప్పకుండా మీ సొంతం అవుతుంది. మీరు ఏ అటెంప్ట్ చేయకుండా ఏ డేరు లేకుండా ఉంటే విజయం మీ సొంతం కాదు. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా మాట్లాడకుండా ఉండటం కంటే మాట్లాడడం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఎంతో మంది 99 మార్కులు, 98 మార్కులు వచ్చి కూడా ఇంటర్వ్యూస్లో మాట్లాడటం చేతగాక ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి విద్యతో పాటు మార్కులతో పాటు how to speak అనేది కూడా మీరు డెవలప్ చేసుకొని డయాస్ మీద మాట్లాడటం కానీ, 10 మందిలో ఏదైనా ఒక సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ, ఇలాంటి అన్నీ కూడా నిత్యం ప్రాక్టీస్ చేస్తూ భవిష్యత్తులో ఈ దేశానికి అవసరమైనటువంటి ఒక ఉన్నతమైన వ్యక్తులుగా తయారవ్వాలని ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా ఈ 2 రోజులు చక్కగా క్రీడల్ని ఒక స్పిరిట్తో, స్పోర్టివ్ స్పిరిట్తో చక్కగా ఆస్వాదించి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక మంచి వాతావరణంలో హ్యాపీగా మీ యొక్క గేమ్స్ని రన్ చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Now I request our chief guest, Sri MLA Garu, Sri Inturi Nageshwara Garu, please address our students, sir.
వచ్చి చూసుకోవాలంటాను. చాలా ఉన్నాయి అంట.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల 11th sports day కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సోదరుడు బిఆర్ ఆక్స్ఫర్డ్ చైర్మన్ భాస్కరరావు గారికి, అలాగే వాళ్ళ భాగస్వాములకి, ఉపాధ్యాయులకి, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ, పత్రికా సోదరులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రామీణ ప్రాంతాల్లో మన పిల్లలందరూ కూడా చాలా శారీరకంగా దృఢంగా ఉంటారు. శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మానసికంగా కూడా చాలా గట్టిగా ఉంటారు. ఏదైనా ఒక బాధ వచ్చినా దాన్ని తట్టుకునే శక్తి పట్టణ వాతావరణం కంటే కూడా పల్లెటూరు వాతావరణంలో ఉన్న పిల్లలు గట్టిగా ఉంటారని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నా. మనందరం కూడా ఒక పల్లెటూరులో, ఒక కందుకూరు అంటే మనం పట్టణం అనుకోవచ్చు, పెద్ద పట్టణాలతో పోల్చుకుంటే ఇది కూడా చిన్న పట్టణం అనుకుంటాం, కానీ ఇది ఒక పల్లెటూరు లాంటి వాతావరణం. ఇటువంటి వాతావరణంలో పెద్ద సంస్థను ఏర్పాటు చేసి మేమందరం కూడా కూర్చున్నప్పుడల్లా అనుకుంటా ఉంటాం, ఇటువంటి ప్రాంతంలో ఇంతమంది స్టూడెంట్స్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టమైన పని అయినా కూడా మీ అందరి సహాయ సహకారాలతో ఈ రోజు జిల్లాలో నాకు తెలిసి పెద్ద సంస్థలు ఇది కూడా ఇంత స్ట్రెంత్ ఉన్న సంస్థ నేను కూడా ఇది ఒకటని భావిస్తా ఉన్నాం. మీరందరూ కూడా విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు అందరూ కలిసిమెలిసిగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ సంస్థని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు పట్టణాల్లో స్కూల్స్ పోతా ఉంటే ఒక కాంక్రీట్ జంగిల్ 400 గజాల్లోనో 500 గజాల్లోనో స్కూల్స్ పెట్టి వాళ్ళని నిద్రలేస్తే వాళ్ళు ఎంత మానసికంగా రైతులు పాటు కూడా చదివిస్తారు, వాళ్ళ అభివృద్ధి కోసమే వాళ్ళు పనిచేస్తారు. కానీ ఈ విధంగా కొంచెం మానసికంగా కొద్దిగా వాళ్ళకు కూడా ఎంజాయ్మెంట్ లేక వాడు నేను ఇంక చదవనంటే చదవనంటే దాని తర్వాత నేను రిక్వెస్ట్ చేస్తే తర్వాత ఎక్కడో బయటికి పోయి చదువు. ఇటువంటిది అంటే పిల్లల్ని కూడా చదువుతో పాటు వాళ్ళ మానసికంగా కూడా సంతోషంగా ఉంటేనే అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటున్నామంటే ఈ రోజు పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుతో పాటు క్రీడలు అన్ని కూడా ఉంటేనే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను చెబుతా ఉన్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి మాకు కూడా నెక్స్ట్ ఈ రోజు మా యువ నాయకుడు, మీ శాఖ మాత్యులు యువ నాయకుడు లోకేష్ బాబు గారి బర్త్డే కార్యక్రమం ఉంది కాబట్టి, లేకపోతే కొంచెం సేపు ఈ గేమ్స్ కూడా పార్టిసిపేట్ చేసేవాడిని. మా యువ నాయకుడు బర్త్డే కార్యక్రమం ఉంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కంటిన్యూషన్ గా 11 సంవత్సరాలు, మళ్ళా నెక్స్ట్ 12వ సంవత్సరం అంతా బాగా జరగాలని, ఈ విద్యా సంస్థ రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Even though he has hectic schedule today, he just came and on behalf of respect of our school and love of our students, he joined and he is with us. Thank you, sir. Thank you very much once again. And on behalf of our school, we are very grateful. We are thankful to you. Once again, we give big claps for our gratitude to our MLA Garu with a good, good sound. So that's why whenever you lose, you should not resort it.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.